ఇక ఫిబ్రవరిలో మెగా డీఎస్సీని నిర్వహించబోతున్నట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలో గ్రూప్స్ పరీక్షలు నిర్వహిస్తామని అన్నారు. నిరుద్యోగులకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి శిక్షణా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తామని తెలిపారు. నల్గొండ మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో నల్గొండ నలువైపుల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నిరుపేదల సొంతింటి కలను నిజం చేస్తామని హామీ ఇచ్చారు. ఆరోగ్యశ్రీని ఇప్పటికే పది లక్షల రూపాయలకు పెంచామని, మిగతా గ్యారంటీలను వంద శాతం అమలు చేస్తామని స్పష్టం చేశారు.
డెవలప్మెంట్ మన అన్ఎంప్లాయిడ్ యూత్కి అందరికీ గవర్నమెంట్ ఎంప్లాయ్ మనం ఉద్యోగాలు ఇవ్వలేం కాబట్టి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడదాం సార్ అని చెప్పి దాంతోపాటు ఇంకా ఎన్నో ఐడియాలు కూడా ఇచ్చుకుంటూ ఇవన్నీ కూడా నిరుద్యోగులు తెలంగాణలో ముప్పై లక్షల మంది బీఈడి రాష్ట్ర బీఈడి చదువుకున్న వాళ్ళు డిఎస్సి మెగా ఈరోజు మనం జాబ్ మనం టీచర్ రిక్రూట్మెంట్ ఇవ్వబోతున్నాం.
కలెక్టర్ దాసరి హరిచందన్తో పాటు వివిధ శాఖల అధికారులు మంత్రి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఐదు టెన్ ఇయర్స్కి వెళ్ళి ఒక టీచర్ రిక్రూట్ డెబ్బై వేల మంది టీచర్ రిక్రూట్ అయితే కొత్త టీచర్ రిక్రూట్ చేయలేదు. అవన్నీ కూడా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. గ్రూప్ టూ సర్వీసెస్ కూడా యూపీఎస్సీ తరహాలో దాన్ని చేయడానికి కూడా చర్యలు తీసుకుంటారు. ఇంత ఇచ్చినా రెండు మూడు లక్షల మంది అకామిడేట్ అవుతారు. మేము మిగిలిన ఎంప్లాయ్ అన్ఎంప్లాయీస్ కు ఉపాధి కల్పించాలన్న ఆలోచనతోని నేను మన కలెక్టర్ గారు ఇతర ఆఫీసర్స్ తో కలిపి తప్పకుండా మీ అందరికీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటూ.